పాత్రికేయ మిత్రులకి, మీడియా, ప్రింట్ వాళ్ళకి, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి మా నాయకులు, వాళ్ళ పేర్లు కూడా మీకు రాసి ఇస్తాము. ముందుగా మీ అందరికీ మా ఎస్పీ నాయక్ గారు మీకు ముందుగా తెలిపినట్లుగా, ఒకటేమో హాతీరామ్జీ మఠం. హాతీరామ్జీ మఠమే కాకుండా ఈ మఠం కింద 2450 ఎకరాల భూములు తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించింది. అయితే హాతీరామ్జీ ఉత్తర భారతదేశం బంజారా సమాజం, ఆయన సీతారాముల వారికి పరమ భక్తుడు. సో ఆ భక్తిలో అతను సంచారం చేస్తూ, బంజారా జాతి అంటే సంచారం చేసే జాతి, వనచర జాతి, వనవాసం చేసే జాతి. కాబట్టి అతను వనాలు, అడవులలో, చెట్లలో తిరుగుతూ తిరుపతికి వచ్చి సాక్షాత్తుగా వెంకటేశ్వర స్వామిని ప్రత్యక్షింపజేసుకున్నాడు. అంటే ఎంత గొప్ప భక్తుడో. అయితే ఆ హాతీరామ్జీ వారిని నేను కోరుకుంటా, మీ అందరికీ ఆయురారోగ్యం ఇవ్వాలా, మీ పెన్ను సరిగ్గా మా గన్నై మా యొక్క సమస్యను తీరుస్తుందని నేను మీకు స్వాగతం తెలుపుతూ, ఆ రోజు బ్రిటిష్ కాలంలో హాతీరామ్జీ మఠం స్వయంగా దేవుడు ప్రత్యక్షమై హాతీరామ్జీతో చెప్పినారు, బావాజీ, హాతీరామ్ బావాజీ. వారితో ఏమన్నారంటే, "హాతీరామ్జీ, నేను నా గుడి నుంచి నా బయట వచ్చి దర్వాజా నుంచి చూస్తే నీ మఠం 5 ఫీట్ల ఎత్తు ఉండాలి నా గుడి కన్నా" అని చెప్పేసి ఇది వారు చెప్పినది. ఈరోజు చరిత్రలో, ఈ చరిత్ర అంతా తీసుకొచ్చినాము, చరిత్రలో ఉంది. అదే రకంగా ఆ మఠంలో వేలాది మంది, వందలాది మంది, లక్షలాది మంది బంజారాలు, దేశం నుంచి 11 కోట్ల మంది బంజారాలు, 16 పేర్లతో పిలువబడే బంజారాలు. ఈ 16 పేర్లతో పిలువబడే బంజారాలంతా 14 కోట్ల మంది ఆస్థా స్థలం అది. విశ్వాసం, భక్తి కలిగినటువంటి స్థలం హాతీరామ్జీ మఠం. అయితే ఆ మఠంలో వచ్చే వాళ్ళంతా ఓన్లీ కేవలం బంజారాలే. వాళ్ళు అక్కడ వచ్చినంటే వాళ్ళు ఫ్రీగా దేవుని దర్శనం చేసుకోవాలి. ఇది ఒకటి. రెండవది, స్వయంగా స్వామివారు ఈ హాతీరామ్జీతో పాచికలాడినాడు. పాచికలాడినాడు. సినిమా కూడా వచ్చింది దీని మీద. వెంకటేశ్వర హీరో ఒకటి, నమో వెంకటేశ్వర. పాచికలాడినాడు. అదేవిధంగా హాతీరామ్జీకి సేవ, ఆ మఠానికి సంబంధించిన సేవాదాస్ మహంతు అప్పుడు ఆయన బంజారా. ఆ సేవాదాస్ మంత్కి బ్రిటిష్ వాళ్ళు ఈ మఠము, అదేవిధంగా వెంకటేశ్వర స్వామి గుడి, ఇవి నీకు హ్యాండ్ ఓవర్ చేస్తాము, నువ్వు దీన్ని మెయింటైన్ చేయమని చెప్పేసి బ్రిటిష్ వాళ్ళు ఇక్కడ నుంచి వెళ్ళే ముందు ఈ ప్రపోజల్ పెడితే దుష్ట శక్తులు ఈ యొక్క ఆస్తుల్ని, ఆభరణాలన్నీ కొల్లగొట్టేవారు. ఎక్కడెక్కడ ఉన్నాయంటే ఆస్తులు తిరుపతి, తిరుమల తిరుపతి, మద్రాసు, బాంబే, ఢిల్లీ, హైదరాబాదు, ఈ ప్రాంతంలో, మద్రాసు, బెంగళూరులో కూడా ఈ ఆస్తులు ఉంటే ఆ ఆస్తుల్ని కాజేయడానికి ఆ రోజు సేవాదాస్కి అది అప్పగించాలి. అక్కడ ఉన్నటువంటి ఒక కొంతమంది వెస్టెడ్ ఇంట్రెస్ట్ ఇతని బంజారాకి, ఈ లంబాడి అతనికి ఇవ్వాలా అని చెప్పేసి ఆ రోజుల్లో అది కూడా దీంట్లో చరిత్రలో ఉంది. సో అది మూడో విషయం. నాలుగవది, తిరుపతిలో, తిరుమల పైన తిరుపతిలో పెద్ద మఠానికి సంబంధించినటువంటి పెద్ద మరి అకామిడేషన్ అక్కడ ధర్మశాల, హాతీరాంజీ ధర్మశాల. ఆ ధర్మశాల పురాతన కట్టడాలను అసలు తీసేయవద్దు, కానీ దాన్ని కూడా తీసేయాలని ప్రయత్నం చేస్తుంటే దాన్ని అడ్డుకోవడానికి ఈరోజు మా ఎస్పీ నాయక్ గారు, వారి అర్చక సంఘం దీన్ని ప్రొటెస్ట్ చేస్తూ నేను లెటర్ కూడా మేము రాసినాము. ఎవరికి? ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి. కానీ వాళ్ళ నుంచి స్పందన లేదు. అధికారానికి ముందేమో మాట్లాడినారు, ఇప్పుడు అధికారంలో వచ్చిన తర్వాత వారు ఎవరూ మాట్లాడడం. సో ఇప్పుడు 11 కోట్ల, 14 కోట్ల మంది బంజారాల తరఫున, 16 పేర్లతో పిలువబడే బంజారాల తరఫున హెచ్చరిస్తున్నాం. ఇప్పుడు ఆ మఠాన్ని కానీ, ఆ మఠానికి సంబంధించిన ఆస్తులు కానీ మిస్యూజ్ అయితే, దురాక్రమణకు గురైతే వెంటనే కేంద్ర ప్రభుత్వం ఈ మఠాలు, అదేవిధంగా ఫౌండేషన్స్, పెద్ద పెద్ద ఆర్గనైజేషన్స్ ఏవి ఉంటాయో అవి కేంద్ర ప్రభుత్వం హోం మంత్రిత్వ శాఖ కిందకు వస్తాయి. ఇది రాజ్యాంగం ఇచ్చినటువంటి పవర్. అయితే మేము కేంద్ర ప్రభుత్వానికి మీ ద్వారా ఈరోజు మా యొక్క హాతీరాంజీ మఠానికి సంబంధించినటువంటి భూముల్ని, ఆస్తుల్ని, వజ్ర వైడూర్యాల్ని, బంగారు ఆభరణాలని కాపాడి ఇది దేశ అభివృద్ధికి, ప్రత్యేకంగా ఈ బంజారాల అభివృద్ధికి దాన్ని ఉపయోగించాలనేది మేము అడగడం లే, మా గురించి అడగడం లే. మాకు బడ్జెట్ ఇవ్వాలంటే మీకు చేత కాదు ఈ ప్రభుత్వాలకు, కానీ మా ఆస్తుల నుంచి వచ్చేటువంటి ఇన్కమ్ ఏదైతే ఉందో అది మా జాతి మీద అభివృద్ధి ఖర్చు చేయాలి. ఎందుకు జాతి మీద అభివృద్ధి ఖర్చు చేయాలంటే, బంజారా జాతి, 16 పేర్లతో పిలువబడే బంజారా జాతి 7వ శతాబ్దం నుంచి భూక్యా లక్కీ రాథోడ్ నుంచి మొదలు పెట్టుకొని 18వ శతాబ్దం వరకు లఖీషా బంజారా యొక్క మరి వారి సంతానం వరకు దేశంలో ఇది మొత్తం బంజారామయమే. ఆ రోజుల్లో ఇది మొత్తం బంజారా భారత్, అందుకనే బంజారా భారత్ అనే నామంతో ఈరోజు మేము ముందుకు వచ్చినాము. ఇది బంజారాలకు సంబంధించిన భారతదేశం అంటే బంజారాలకు సంబంధించిందంటే అందరికి సంబంధించిందే, కానీ అందులో బంజారాలు చాలా సాక్రిఫైస్ చేశారు. ఒకటి నంబర్ 1, ఎక్కడెక్కడ అకాలం కానీ దుష్కాలం కానీ అతివృష్టి అనావృష్టి జరిగే ప్రాంతాల్లో ప్రజలు కష్టాల్లో ఉంటే 50,000 ఎడ్ల బండ్ల మీద రోజు 10 టన్నుల నుంచి 100 టన్నుల వరకు మరి నిత్యావసర వస్తువుల్ని, మందు సామాగ్రిని సప్లై చేసేటువంటి యొక్క జాతి బంజారా జాతి. ఆ రోజు మరి మొత్తం ఆసియా ఖండంలోనే అతిపెద్ద ఆర్కిటెక్టు, లాల్ కిలా కట్టించిన వాడు, అదేవిధంగా లోహగఢ్ కిలా కట్టించిన వాడు, అదేవిధంగా హైదరాబాద్లో బంజారా హిల్స్ ఉన్నట్లే ఢిల్లీలో రాయసీనా హిల్స్, అక్కడ తాండా ఉండింది. ఈరోజు అక్కడ బ్రిటిష్ వాళ్ళు వెళ్లే ముందు ఆ తాండాను అక్కడ నుంచి తీసేసి అక్కడ వైస్రాయ్ భవన్ కట్టించినారు. ఆ వైస్రాయ్ భవనే ఈరోజు Rashtrapati Bhavan, Parliament Bhavan, north south block, prime minister, home minister, finance minister, defence minister వాళ్ళ ఆఫీసులు ఉండే యొక్క నార్త్ సౌత్ బ్లాక్ సంబంధించిన భూమి 350 ఎకరాలు. అదేవిధంగా లోహాగఢ్ హర్యానాలో 7,000 ఎకరాలు. అదేవిధంగా ఇప్పుడు ఇంతకుముందే చెప్పినట్టుగా తిరుపతిలో 2,450 ఎకరాలు. అదేవిధంగా హైదరాబాద్ బంజారా హిల్స్లో 500 ఎకరాలు సేవాలాల్ పేరుతో. ఆ రకంగా హైదరాబాద్లో అనేక మఠాలు ఉన్నాయి, ఉదాసీనాశ్రమాలు, అవన్నీ బంజారాలకు సంబంధించినవే. కానీ ఒక్కటి మాత్రం వాళ్ళ చేతిలో. దానికి ఒక ఉదాహరణ చెప్తా. లోకా మసంద్, లింగా మసంద్ అని ఇద్దరు బంజారాలు మహా పురుషులు, దేవుళ్ళు, వాళ్ళిద్దరు అన్నదమ్ములు. వాళ్ళిద్దరిని ఇద్దరి గుడి కట్టించినారు. ఒకటేమో పడమటి సోమారం భువనగిరి దగ్గర, ఇంకోటేమో కొడంగల్లో అక్కడ మరి ఒక గుడిని కట్టించినారు, లోకా మసంద్ గుడి. అక్కడ లక్షలాది మంది మా బంజారాలు పోతారు. అదేవిధంగా ఈ సోమారం, పడమటి సోమారం దగ్గర లింగామసంద్, ఆ లింగామసంద్ గుడిని కూడా లాక్కొని దాని పేరు మరి మార్చుకున్నారు, లింగా బసవేశ్వర స్వామి అని పెట్టుకున్నారు. ఈ విధంగా మాకున్న భూముల్ని, ఆస్తుల్ని, ఈవెన్ గుళ్ళను కూడా బంజారాలకు దక్కకుండా చేసినారు. దీన్ని బంజారాలు గర్హిస్తున్నారు. దేశం మొత్తంలో ఉన్న బంజారాలకు పిలిపిస్తున్నా. ఈరోజు బంజారాలకు మనకు స్వాతంత్రం వచ్చిన తర్వాత వీటన్నిటిని రెక్టిఫై చేయవలసినటువంటి మన స్వతంత్ర భారతదేశంలో కేవలం ఇందిరాగాంధీ గారి కాంగ్రెస్ ప్రభుత్వంలో కొన్ని అవకాశాలు దొరికాయి మాకు. మహారాష్ట్రకి ఇద్దరు ముఖ్యమంత్రులు 4 టర్మ్స్ పనిచేసినారు.
అదేవిధంగా కర్ణాటకలో పీసీసీ ప్రెసిడెంట్కి ఒక లంబాడిని పెట్టినారు, కేటీ రాఠోడ్ అని. మహారాష్ట్రలో విపి నాయక్, సుధాకర్ నాయక్ మరి 4 సార్లు 4 పర్యాయాలు ముఖ్యమంత్రులుగా ఉన్నారు. ఆ విధంగా మన రాష్ట్రం నుంచి ఇద్దరు, మరి ఒక రాజ్యసభ ఎంపీ, ఇంకో రాజ్యసభ ఎంపీ 3 టర్ములు ఉన్నారు. అదేవిధంగా మరి పార్లమెంట్ మెంబర్గా ఉన్నటువంటి బలరాం నాయక్ గారిని కేంద్ర మంత్రిని చేసినారు. ఈరోజు కేవలం మహారాష్ట్ర, తెలంగాణ, కర్ణాటకలో మాత్రమే మాకు నిమిత్త మాత్రంగా కొన్ని అవకాశాలు దొరికినాయి, మిగతా చోట్ల లేవు. కాబట్టి ఈ సందర్భంగా ఎందుకు ఇక్కడ అవకాశాలు ఉన్నాయంటే ముఖ్యమైన విషయం, ఇప్పుడు ఈరోజే కోర్టులో కూడా కొంతమంది మా మీద కుట్ర చేసినారు. మ్యాటర్ కోర్టులో ఉంది కాబట్టి, సబ్జూడిస్ కాబట్టి నేను కోర్టులకి, ఆ కోర్టు పోయిన వాళ్ళకి నేను మనవి చేస్తున్నా. అయ్యా, కోర్టుకు పోయినటువంటి తెర్లం వెంకట్రావు ఎమ్మెల్యే, సోయం బాబురావు మాజీ ఎంపీ, వీళ్ళు కనీసం తెలుసుకోవాలా, వాళ్ళకి రిక్వెస్ట్ చేస్తున్నాను నేను. కోర్టులో ఉంది విషయం కాబట్టి మీరు, మీకు జరిగే అన్యాయం ఏజెన్సీలు ఏదైతే జరుగుతుందో దాన్ని మీకు ఎదుర్కొనే సత్తా లేదు. మీ భూములు గుంజుకుంటే దాన్ని అడిగే నాదుడు లేడు. మీ రిజర్వేషన్ అక్కడ కొల్లగొడుతుంటే అడిగే నాదుడు లేదు. మీ పోడు భూముల్ని ప్రొటెక్ట్ చేసే అవకాశం ఉంటే మీరు అది చేత కాదు. కానీ లంబాడీలను, బంజారాలను ఎస్టీ నుంచి తీసేయాలని చెప్పి మీ వెనక దుష్ట శక్తులు, అసాంఘిక శక్తులు మీకు డబ్బిచ్చి ఈ లంబాడీలను ఎస్టీల నుంచి తొలగించాలని మీరు చెప్తున్నారు, చేస్తున్నారు, కుయత్నం చేస్తున్నారు. జాగ్రత్త అని చెప్పేసి మరి ఈ తెర్లం వెంకట్రావుకు నేను రిక్వెస్ట్ చేస్తున్నా, మా లంబాడీ జాతిని తెర్లు చేయకు తెర్లం అని నేను రిక్వెస్ట్ చేస్తున్నా. అదేవిధంగా సోయం బాబురావు గారు, నువ్వు బీజేపీ ఎంపీగా ఉన్నావు ఇంతకుముందు, మరి నువ్వు ఇప్పుడు ఎక్కడున్నావో తెలియదు, కానీ నీకు హెచ్చరిస్తున్నా, నీకు అవసరం ఉన్నప్పుడల్లా, డబ్బు అవసరం ఉన్నప్పుడల్లా లంబాడీల మీద పడుతున్నావు. లంబాడీలు షెడ్యూల్ ట్రైబ్స్ అయినందువల్లనే మీ కోయగోండులు 6 ఎమ్మెల్యేలు అయినారు. లంబాడీల సంఖ్య మీలో కలవకుంటే మీరు ఒక్క ఎమ్మెల్యే కూడా గెలవరు. మిస్టర్ సోయం బాబురావు, సోయి తెచ్చుకో. సోయం బాబురావు, సోయి తెచ్చుకొని మాట్లాడు. నీ సోయి, నీ ల్యాండ్స్ గుంజుకున్నారు మీ ఏజెన్సీలో, అవి తెప్పించుకో. నువ్వు లంబాడీల మీద ఎందుకు ఏడుస్తున్నావు? లంబాడీలు కష్టజీవులు. ఈరోజు లంబాడీలు లేని దేశమే లేదు, రాష్ట్రమే లేదు. తెలంగాణలో లంబాడీలు ఎక్కడ ఓటు చేసినారో అవే పార్టీలు ఇక్కడ తెలంగాణలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినాయని మా గౌరవ ముఖ్యమంత్రి గారు సగర్వంగా రేవంత్ రెడ్డి గారు చెప్పినారు. లంబాడీలు వన్ సైడ్ ఓటు చేసినందుకే ఈరోజు మేము ఇందిరాగాంధీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినామని, ప్రజాపాలన చేసినామని. ఎందుకు అంటే ఇందిరాగాంధీ గారు మాకు సహకరించి ఎస్టీలుగా 1976లో వారు గుర్తించినారు. దానికి మా జైపాల్ రెడ్డి గారు, మా గురువు గారు, స్వర్గీయ మాజీ మంత్రి గారు నాకు సపోర్ట్ చేసినారు ఆ రోజుల్లో. ఈ రోజుల్లో సోనియా గాంధీ తెలంగాణ ఇచ్చినందుకు మాకు ఉన్న 6% ఈరోజు 10 శాతానికి పెరిగింది, because of Banjara Lambadi సోదరులు అనేది. ఈ విషయాన్ని కూడా ఈ కోయ గోండులు వాళ్ళు పాపం చాలా మంచోళ్ళు, దేవుళ్ళు. కానీ వారి నుంచి కొంతమంది ఈ డబ్బులు అవసరం ఉన్నప్పుడల్లా ఈ యొక్క ఇష్యూని వాళ్ళ వెనుక దొంగ ట్రైబల్స్, వాళ్ళ వెనుక భూ కబ్జాదారులు, వాళ్ళ వెనుక కాంట్రాక్టర్లు, పెద్ద పెద్ద కాంట్రాక్టర్లు, వాళ్ళ యొక్క మరి అవకాశాలు మాకు దొరకవు, మాకు రావు ఈ లంబాడోళ్ళు ఉంటే అని చెప్పేసి కుట్రతో ఈ తెర్లాన్ని, ఈ తెర్లు చేయమని తెర్లం వెంకటేశ్వరరావు, సోయి లేకుండా సోయి లేని యొక్క సోయం బాబురావుకి ఈరోజు మా మీద కోర్టులకు పోయే హక్కు ఎవరిచ్చినారని చెప్పేసి నేను అడుగుతున్నా. కోర్టులో కూడా నేను మా సవినయంగా మనవి చేస్తున్నా, మాకు కోర్టుల మీద, అదేవిధంగా కోర్టుల కన్నా మరి పార్లమెంట్ మీద మాకు నమ్మకం ఉంది. మేము Parliament 108 1976 Parliament Act ద్వారా, ప్రెసిడెంట్ అసెంట్మెంట్ ద్వారా మేము ఎస్టీలుగా గుర్తించబడ్డాము. ఇది యాక్ట్. ఈ యాక్ట్ ద్వారా ఈరోజు మీరు ట్రైబల్స్ కారని ఎవర్రా మీకు ఇచ్చింది ధైర్యం? మీ ఎంబడి ఎవడున్నారా భయ్? ఎందుకురా భయ్ మీరు మా మీద ఏడ్చేది? మీకు చేత కాదా? మీ భూములు గుంజుకునే వాళ్ళని మీ భూములు తిరిగి తీసుకోండి. మీకు ఎక్స్ప్లాయిట్ చేసే వాళ్ళని మీ పేరుతో, ఈరోజు మీ పేరుతో ఐటీడీఏలు ఉన్నాయి, సరిగా నడుస్తున్నాయా? మీరు ఎప్పుడైనా చూసినారా? మీ పేరుతో ఐటీడీఏలు, మీ పేరుతో పీటీజీలు, మీ పేరుతో క్లస్టర్లు, మీ పేరుతో ట్రిప్కోలు, మీ పేరుతో ట్రిమ్కోలు, ఇవి తెలుసా మీకు? మిస్టర్ తెర్లం వెంకట్రావు, మిస్టర్ బాబురావు, మీరు లంబాడీల మీద మాట్లాడేది? లంబాడీ లేనిది తెలంగాణ లేదు. This is the slogan given by our respected Chief Minister Revanth Reddy గారు. అదేవిధంగా ఓడిపోయిన కేటీ రామారావు లంబాడీలు ఓటేయనందుకు మేము ఓడిపోయినామని ఆయన పబ్లిక్ మీటింగ్లో చెప్పినారు. ఇది నిజం కాదా? మీరు లంబాడీల మీద కన్నెర్ర చేస్తారా? ఖబర్దార్ మిస్టర్ తెర్లం వెంకటేశ్వరరావు, ఖబర్దార్ మిస్టర్ సోయం బాబురావు, సోయి తెచ్చుకో. తెర్లం బాబురావు, మాకు మమ్మల్ని తెర్లు చేయకు. మేము కష్టపడే కష్టజీవులు. ఈ దేశాన్ని ఐకమత్యంగా, ఈ దేశం యొక్క సంస్కృతిని, ఈ దేశం యొక్క భాషను, సాంప్రదాయాన్ని, ఐక్యతను, అదే కాకుండా హిందువులను మట్టు పెడుతుంటే, మొఘలులు మట్టు పెడుతుంటే సిక్కు గురువులు హిందువులను కాపాడడానికి చేసినటువంటి యుద్ధంలో మా యొక్క లంబాడి బంజారాలు మరి వందల మంది ఈరోజు సాక్రిఫైస్ చేసినారు. వందల మంది చేసి హిందువులను కాపాడారు. హిందూ ప్రేమికులారా, BJP party Hindu party అంటున్నారు కదా, మా మీద అన్యాయం జరుగుతుంది, మమ్మల్ని కొన్ని స్టేట్లోనే ఎస్టీలుగా గుర్తించినారు, ఇంకా కొన్ని స్టేట్లో చేయవలసి ఉంది. మీరు వెంటనే, ఈ మధ్యలో మోదీ గారు ఎన్నో విషయాలు చెప్తున్నారు బంజారాల గురించి. ఇప్పుడు పాకిస్తాన్లో ఎంతో యుద్ధం జరుగుతుంది, ఇప్పుడు యుద్ధంలో బంజారాలు రావాలని చెప్పేసి పిలిపించినాడు మన ప్రధాని మోడీ. కాబట్టి మేమెంత మరి బలవంతులమో, మేమెంత మరి కార్యదీక్ష కలిగినటువంటి జాతి బంజారా జాతో మోదీ గారు పిలిపించిన దాన్ని బట్టి తెలుస్తుంది. అదేవిధంగా ఈరోజు ఈ యొక్క యుద్ధంలో बजाओ नगारा, मारो नगारा बजारा कहते हुए बंजारों के लिए हम तैयार हैं। कोई बंजारों के ऊपर उंगली उठाएगा, खबरदार, मैं उनको खबरदार करता हूँ। और केंद्र सरकार से मनवी करता हूँ, हाथीराम बाबाजी का जो मठ है, जो जमीनात है 2450 एकड़, उसे आप रेस्टोर कराइए। इसके लिए सीबीआई इंक्वायरी कराने के लिए। और हमारे अमित शाह, अमित शाह भी बंजारा ही है, लक्की शाह का साथी है, वो भी वही समाज के हैं, लेकिन वो गांव में रह गए, हम जो है जंगल में आ गए। तो अमित शाह जी, आप हमारे लक्की शाह जी का जमीन जो पार्लियामेंट के अंडर में है, जो राष्ट्रपति भवन के अंडर में है, हमारी जमीन है, लक्की शाह बंजारा की जमीन है, वहाँ पर बंजारा बावड़ी है आज भी, वहाँ पर एक हॉल बना हुआ है, 10,000 लोग बैठने का बंजारा, लक्की शाह बंजारा हॉल बना हुआ है, बाजू में पार्लियामेंट भवन है, वो जमीन भी हमें रेस्ट करेंगे कहते हुए मैं अमित शाह जी से करता हूँ और हमारे रेवंत रेड्डी जी से रिक्वेस्ट करता हूँ, इन समस्याओं के ऊपर आप आगे बढ़ो, हम आपके साथ हैं कहते हुए मैं समाप्त करता हूँ। आप सबको మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నా. దయచేసి ఇది మా యొక్క జాతికి ప్రతిపత్తికి సంబంధించిన ఇష్యూ కాబట్టి మీరు దయచేసి సహకరించాలని మీకు చేతులు జోడించి నమస్కరిస్తూ సెలవు తీసుకుంటాను.